నెల్లూరు జిల్లా వైసీపీ ఎంపీ అభ్యర్థి, జిల్లా పార్టీ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని పలువురు అంగన్వాడీ కార్యకర్తలు కలిసి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా అంగన్వాడీలు మాగుంట లేఅవుట్లోని తన ఇంట్లో కలిసి తమ డిమాండ్లపై ప్రభుత్వం సానుకూలంగా స్పందించడంపై హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో దాదాపు 100 మంది అంగన్వాడీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా వైసీపీ ఎంపీ అభ్యర్థి, జిల్లా పార్టీ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని పలువురు అంగన్వాడీ కార్యకర్తలు కలిసి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా మాగుంట లేఅవుట్లోని ఆయన ఇంట్లో కలిసి అంగన్వాడీలు తమ డిమాండ్లపై ప్రభుత్వం సానుకూలంగా స్పందించడంపై హర్షం వ్యక్తం చేశారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దృష్టి సారించడంతో తమ సమస్యలు పరిష్కారం అయ్యాయని పేర్కొన్నారు. ఎంపీకి జీవితాంతం రుణపడి ఉంటామని ఈ సందర్భంగా వెల్లడించారు. తాము ఏ నాయకుణ్ణి కలవలేదని, కానీ వేమిరెడ్డి మంచి మనసు చూసి ఆయన్ను సంప్రదించామన్నారు. ఆయన సహకారంతో ప్రభుత్వం నుంచి సానుకూల నిర్ణయం వచ్చిందని ఈ సందర్భంగా వ్యాఖ్యానించారు. కార్యక్రమంలో దాదాపు 100 మంది అంగన్వాడీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.